భారత్ నాడు న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
నలుగురు ముద్దాయిలు అరెస్ట్, ఇరవై ఏడు పాయింట్ ముప్పై లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం. యాభై ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన జంఝావతి ప్రాజెక్ట్. సమస్యల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా ఫస్ట్, జిల్లా collector N doctor Prabhakar Reddy. విభిన్న ప్రతిభావంతులలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగించాలి. శారదామాత తపోశక్తి ఫలితమే నేడు ప్రపంచవ్యాప్తంగా భక్తిభావం నెలకొంది. రామకృష్ణ దీక్షితులు. జిల్లాలో సాఫీగా ధాన్యం కొనుగోళ్లు. ధాన్యం రైతులకు మద్దతు ధర కల్పించాలి.
శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జిల్లాలో దొంగతనానికి పాల్పడుతున్న పాత ముద్దాయిలను ఆమదాలవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ మరియు బూర్నా మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఎం ప్రవల్లిక విశాఖ జిల్లాకు చెందిన ఉండ్రా నాగరాజును అరెస్ట్ చేసి చోరీ సొత్తును, నగదును ముద్దాయిల నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను శ్రీకాకుళం డీఎస్పీ వివేకానంద పత్రికా మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ కేసులు ఛేదించిన పోలీస్ సిబ్బందిని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
దాంట్లో అది పది, ఒక పావు పావు తులము పది, ప్లస్ దీంట్లో ఒక ఇరవై ఇరవై ఏడు వేలు అంతే సార్. ఇరవై ముప్పై ఏడు వేలు అంతే సార్. ముప్పై ఏడు వేలును ఒక పావు తులం సార్, అంత ఎక్కువ. దీనికి ముప్పై వేలు దాకా ప్లస్ అంతే సార్, అంతే సార్.
ముప్పై లక్షలకి ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు చోరీ.
సరే సార్, అంతే సరిపోతుంది సార్. ముప్పై లక్షలు.
దిగి దిగి బయట తీద్దులే.
ఆనంద్ అని చెప్పి గాజువాకలో చాలా ఫేమస్ నోటోరియస్ క్రిమినల్. అతని మీద కూడా ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి. ఈ సీను అన్న అతని మీద ఒక రెండు కేసులు ఉన్నాయి. మిగతా ఇద్దరి మీద కూడా ఒకటి రెండు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ విధంగా క్లూస్ టీం వారు ఇచ్చిన సమాచారం, మా ఎస్ఐ బొజ్జ ఎఫర్ట్స్, మా సిఐ గారు ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడంతో ఒక మంచి కేసుని చేసిన తృప్తి మాకుంది. మా ఎస్పీ కే మహేష్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ టీమ్స్ని అభినందించి వాళ్ళందరికీ కూడా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది. అతనితో పాటు ఈ నేరం ఏ తరహా చేశారు ఏంటి అంటే, ఇంకో నలుగురు వ్యక్తులు వాళ్ళంతా కూడా డిఫరెంట్ ఏరియాలో పుట్టి పెరిగిన చివరిగా గాజువాకలో సెటిల్ అయ్యారు. ఇందులో ఒక అతను బీహార్లో ఉన్నాడు, ఆయన గాజువాకలో సెటిల్ అయ్యాడు. ఒకడేమో వేరే వేరే జిల్లాల్లో ఉన్నారు, వాళ్ళు గాజువాకలో సెటిల్ అయ్యి రకరకాల వృత్తులు చేసుకుంటారు. దొంగతనాలు అనేది వాళ్ళది ప్రధానమైన వృత్తిగా ఉండిపోయింది. ఈ నలుగురు ఎలా నేరం చేశారు అంటే, ఇందులో ఒక వ్యక్తి మాటూరి శ్రీను, అతన్ని బోర్జ బోర్జ అమ్మాయిని పెళ్లి చేసుకుని బోర్జలోనే ఉంటున్నాడు. అతను ఏం చేశాడంటే, ఈ మా ఊర్లో పలానా అతను ఊరెళ్ళాడు, అతని దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది, డబ్బు బాగా ఉంటుంది, మీరు రండి అని చెప్పి వాళ్ళని రప్పించాడు దొంగతనం చేయడానికి. వీళ్ళందరికీ జైల్లో పరిచయం యాక్చువల్గా. ఆ జైల్లో ఉన్న పరిచయంతో ఆడు ఆ ఊర్లో నేను దొరికిపోతానని భయంతో వీళ్ళందరికీ ఆ సావాస దోషంతో వాళ్ళు పిలిపించి వాళ్ళతోటి ఈ నేరం చేయించారన్నమాట. ఈ నేరం చేయడానికి కావాల్సిన ఇంప్లిమెంట్ కూడా శ్రీనే ఇచ్చాడు. అదే ఈ యొక్క కోబార్. దీంతో ఆ నేరం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చి నేరం చేయించారు. వచ్చిన దాన్ని అంతా కూడా తెల్లారేపాటికల్లా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకున్నారు. ఇంతలో ఈ నేరం ఇమీడియట్ రావడం, ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం, సీఏ గారు ఇన్వాల్వ్ అవ్వడం, ఛాలెంజ్గా తీసుకోవడం, క్లూస్ టీం వారు ఇచ్చిన సహాయంతో ఇమీడియట్గా ఆ యొక్క ఈ ఉండ్ర ఉండ్ర నాగరాజుని అతను పట్టుకోవడం, దాంతో అతనితో పాటు ఆనంద్, చంటిబాబు, మిశ్రా వీళ్ళందరినీ పట్టుకుంటే వీళ్ళు వాస్తవం చెప్పారు. ఆ శ్రీను మమ్మల్ని రప్పించి ఈ ఇంట్లో బాగా బంగారం ఉంటుంది, వాళ్ళు తప్పకుండా దొంగతనం చేయాలని చెప్పారు సార్, అందుకే మేము వచ్చాము, దొంగతనం చేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఇంతకుముందు ఒక స్నాచింగ్ కేసు కూడా చేసున్నారు మన బోర్జలో, అలాగే పాతపట్నంలో ఒక కేసు చేస్తున్నారు, అలా ములియాపుట్లో ఒక కేసు చేస్తున్నారు, అలాగే పొందూరులో కూడా ఇంకో కేసు చేస్తున్నారు.
వీరు ఐదు కేసుల్లో ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు ఇరవై తొమ్మిది లక్షల, అంటే ప్రజెంట్ మార్కెట్ వాల్యూ చెప్తున్నానండి, ఇరవై తొమ్మిది లక్షల విలువైనటువంటి బంగారాన్ని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఇందులో క్యాష్ కూడా ఒక ఎనభై మూడు వేల రూపాయలు ఉన్నాయి, వెండి బంగారం అన్నీ కలిపి. సో ఇందులో మీకు ఈ ఉండ్ర నాగరాజు మీద ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద.
గత యాభై ఏళ్లుగా రైతులను నిరాశకు గురి చేస్తున్న పార్వతీపురం మన్యం జిల్లాలోని జంఝావతి ప్రాజెక్టు జంజుటాన్ని విడగొట్టాలని జంఝావతి సాధన సమితి కార్యనిర్వాహక కార్యదర్శి మరిశర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు కోరారు. గురువారం విజయవాడలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పార్వతీపురం మన్యం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కె అచ్చెన్నాయుడుని కలిసి జంఝావతి ప్రాజెక్టు సమస్యపై చర్చించారు.
గురువారం విజయవాడలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పార్వతీపురం మన్యం జిల్లా ఇన్ఛార్జ్ అచ్చెన్నాయుడు కలిసి జంఝావతి ప్రాజెక్టు సమస్యపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు దశాబ్దాలుగా జంఝావతి ప్రాజెక్టు నిర్లక్ష్యానికి గురైందన్నారు. దాని వలన సాగునీరు అందక ఆయకట్టు రైతులు సాగుకి దూరమవుతున్నారన్నారు. దాదాపు రైతులు వలసబాట పడుతున్నారన్నారు. వ్యవసాయ పనులు లేక యువత పట్టణాలకు వలస వెళ్తున్నారన్నారు. తక్షణమే జంఝావతి పూర్తిస్థాయి ప్రాజెక్టు పూర్తి అయ్యేలా చర్యలు చేపట్టాలని కోరారు. దీనికి స్పందించిన మంత్రి మాట్లాడుతూ ఈ విషయం సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడుతానని హామీ ఇచ్చారు. ఒడిశా వివాదం పక్కన పెట్టి ప్రాజెక్టు పూర్తయ్యే మార్గాలు కూడా అన్వేషిస్తామన్నారు. జంఝావతి ప్రాజెక్టు పూర్తి అయ్యేందుకు తాము కృషి చేస్తామని మంత్రి హామీ ఇచ్చినట్లు మరిశర్ల మాలతీ కృష్ణమూర్తి తెలిపారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా అందిన వినతులను పరిష్కారం చేయడంలో రాష్ట్ర స్థాయి జిల్లా ప్రథమ స్థానంలో ఉందని జిల్లా collector doctor N Prabhakar Reddy పేర్కొన్నారు. ఇందుకు కృషి చేసిన జిల్లా అధికారులను కలెక్టర్ అభినందించారు. గురువారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో పీజీఆర్ఎస్ వినతులపై కలెక్టర్ జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యలు పరిష్కారమైన తర్వాత మరలా పునః ప్రారంభం కాకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. మండల, జిల్లా స్థాయిలో జరిగే పీజీఆర్ఎస్లో వచ్చిన వినతులను నాణ్యతతో కూడిన పరిష్కారం ఉండాలని అన్నారు. అలాగే సమస్యల పరిష్కారం పట్ల అర్జీదారులు సంతృప్తి చెందాలని సూచించారు. ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి సారించిందని, అలాగే వీటిని ఆడిట్ చేయడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రతి అధికారి బాధ్యతగా వ్యవహరించి వినతులను పరిష్కరించాలని అన్నారు. అలాగే అర్జీల పరిష్కారం కొరకు నిర్దేశించిన పట్టిక ద్వారా వివరాలు తెలియజేయాలని స్పష్టం చేశారు. ప్రభుత్వం చేపట్టే ప్రజాస్పందనలో అర్జీల పరిష్కారం పట్ల అసంతృప్తి వ్యక్తం చేసేలా పరిష్కారం ఉండాలని హితవు పలికారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. పరిష్కార విషయంలో సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకోవాలని, అంతేగాని కాలయాపన చేయరాదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సంయుక్త కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత, ఎస్డీసీపీ చంద్ ధర్మచంద్రారెడ్డి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విభిన్న ప్రతిభావంతులలో దాగి ఉన్న కళలను, ఆటలు, క్రీడలను వెలికితీసి వారిలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపాలని జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత పేర్కొన్నారు.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి ఆటల పోటీలు గురువారం స్థానిక జూనియర్ కళాశాల మైదానంలో విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో జరిగాయి.
ఈ కార్యక్రమానికి డిఆర్ఓ ముఖ్య అతిథిగా పాల్గొని స్కూటర్ ర్యాలీ, రన్నింగ్, వాకింగ్ వంటి పలు పోటీలను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విజేతలకు గిరిమిత్ర హాలులో బహుమతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దివ్యాంగులకు రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి సంక్షేమానికి, అభివృద్ధికి అవసరమైన పథకాలను అందిస్తున్నట్లు చెప్పారు. విభిన్న ప్రతిభావంతుల శాఖ ద్వారా మూడు చక్రాల సైకిళ్లు, చంక చక్రాలు, వీల్ చైర్స్, అంధులకు చేతికర్రలు, కళ్లజోళ్లు, శ్రావణ పరికరాలు మా వంటివి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. దివ్యాంగుల పట్ల మానవత దృక్పథంతో మనం అందరం సేవ చేయాలని, ప్రభుత్వం కూడా దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితో అనేక సంక్షేమ పథకాలతో పాటు ఆరు వేలు పింఛన్ అందిస్తుందని గుర్తు చేశారు. స్కూటర్ రేస్లో ప్రథమ స్థానంలో ఎం ప్రసాద్ ఓహెచ్, ద్వితీయ స్థానంలో కె రమేష్, వాకింగ్ ఓహెచ్ ఉమెన్లో ప్రథమ స్థానం ఎం రమణి, ద్వితీయ స్థానం పి లక్ష్మి కైవసం చేసుకోగా డిఆర్ఓ బహుమతులను పంపిణీ చేశారు. అలాగే రన్నింగ్ ఓహెచ్ స్టిక్స్ ఉమెన్లో ప్రథమ స్థానం కె గౌరమ్మ, ద్వితీయ కె రాములమ్మ, ఓహెచ్ స్టిక్స్ మెన్లో ప్రథమ ఏ సంతోష్, ద్వితీయ ఏ శివ, సింగిల్ మెన్స్లో ప్రథమ స్థానం ఎం దువ్వా నాయుడు, ద్వితీయ స్థానం ఎన్ విఠలేశ్వరరావు, మహిళల్లో ప్రథమ ఎం మంగ, ద్వితీయ దమయంతి రాగా వారందరికీ ఆమె బహుమతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంధులైన ఏ వెంకటేశ్వరరావు, జి అభిరామ్లకు డిఆర్ఓ బ్లైండ్ స్టిక్స్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతులు, శాఖ అధికారులు, సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
శారదామాత తపోశక్తి ఫలితమే నేడు ప్రపంచవ్యాప్తంగా భక్తిభావం నెలకొందని రామకృష్ణ దీక్షితులు అన్నారు. భగవంతుని ధ్యానించే భక్తులు కోకొల్లలుగా తయారయ్యారని, మన మనసులో నిబిడీకృతంగా దాగి ఉన్న భక్తి భావజాలాన్ని వెలికి తీయడానికే సభల సత్సంగాలు, సమావేశాలు అని ముఖ్య అతిథిగా పాల్గొన్న రంగారావు మాస్టర్ తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపవాసం అంటే తమ నివాసంలో ఉన్న భగవంతుని యందు మనస్సు నిలవడు ఉండడమేనని, ప్రతి ఒక్కరికి జ్ఞానప్రసాదం అందాలంటే ఎన్నో అన్వేషణలు చేయాలన్నారు. ఇటీవల పశ్చిమ బెంగాల్లో జరిగిన భగవద్గీత పారాయణం వల్ల బెంగాల్ పునీతమైందని, దీంతో బెంగాల్ వైపు ప్రపంచ దేశాలన్నీ తొంగి చూశాయని, దీని ప్రభావం వారికి కూడా ఎంతో అంతో లభిస్తుందని మరో భక్తుడు తమ్మినేని ఆనందరావు పేర్కొన్నారు. నూక కనకరావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో ఠాకూర్ ధనుంజయరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు.
ధాన్యం కొనుగోలు రైతులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చొరవ. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియ. జిల్లాలో ఖరీఫ్ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోలు ప్రక్రియ సాఫీగా సాగుతోంది. రైతులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది కృషి చేస్తున్నారని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియ తెలిపారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ ఇలక్కియ గురువారం తిరువూరు ఆర్డీఓ కె మాధురితో కలిసి విస్సన్నపేట, గంపలగూడెం, పెద్ద కోమరిలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియను తనిఖీ చేశారు.
స్థానిక రైతు సేవా కేంద్రాలను సందర్శించి రైతులకు అందుతున్న సేవలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి ధాన్యాన్ని మద్దతు ధరకు విక్రయించడంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా రైతులకు సేవలు అందించడంలో నిబద్ధతతో పనిచేయాలని అధికారులు, సిబ్బందిని సూచించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడుతూ తిరువూరు డివిజన్లో యాభై మూడు, నందిగామ డివిజన్లో నలభై ఆరు, విజయవాడ డివిజన్లో ముప్పై ఏడు రైతు సేవా కేంద్రాలు ఆర్ఎస్కే ధాన్యం కొనుగోలు కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం జిల్లాలో మొత్తం ఇరవై మూడు వేల ఇరవై ఒక్క వేల ఇరవై మూడు లక్షల ఇరవై ఒక వేల నాలుగు వందల గోనె సంచులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు డెబ్బై వేల నూట యాభై ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరిగిందని, రైతులకు దాదాపు నూట నలభై ఆరు కోట్ల నగదు మొత్తాన్ని ఇరవై నాలుగు గంటల్లోపే వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగిందని ఎస్సీ లక్కియా వెల్లడించారు. జిల్లాలో కొనుగోలు ప్రక్రియలో ధాన్యం రాకపోకల చెల్లింపుల ప్రక్రియ పారదర్శకంగా కొనసాగాలని joint collector C Yashwant Kumar Reddy సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత సిబ్బంది, మిల్లర్లపై ఉందని, ధాన్యం నాణ్యత ఆధారంగా రైతులకు మద్దతు ధర కల్పించాలని తెలిపారు.
రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత సిబ్బంది, మిల్లర్లపై ఉందని, ధాన్యం నాణ్యత ఆధారంగా రైతులకు మద్దతు ధర కల్పించాలని తెలిపారు. వీరఘట్టం మండలం నడింకెల్ల, సీతానగరం మండలం సూరంపేట, గరుగుబిల్లి మండలం నాగూరు, పార్వతీపురం మండలం నర్సీపురం ప్రాంతాల్లో ఉన్న రైతు సేవా కేంద్రాలు, ఆర్ఎస్కే మరియు ధాన్యం సేకరణ కేంద్రాలను పీపీసీ జాయింట్ కలెక్టర్ గురువారం ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేశారు. తనిఖీల సందర్భంగా ధాన్యం కొనుగోలు పరిస్థితులు, రైతులకు అందుతున్న సేవలు, తూనిక యంత్రాల పనితీరు, ధాన్యం నాణ్యత పరీక్షా ప్రక్రియ, రికార్డుల నిర్వహణ వంటి అంశాలను ఆయన సమగ్రంగా పరిశీలించారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతు సేవా కేంద్రాలు రైతులకు మరింత సులభతరం కావాల్సిన అవసరాన్ని జేసీ స్పష్టం చేశారు. ధాన్యం రాకపోకలు, చెల్లింపుల ప్రక్రియ పారదర్శకంగా కొనసాగాలని సంబంధిత విభాగ సిబ్బందికి సూచించారు. గరుగుబిల్లిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది హాజరు, శుభ్రత, మందుల నిల్వలు, ప్రయోగశాల సేవలు, అవుట్ పేషెంట్ విభాగం, ప్రసూతి సేవలు వంటి అంశాలను సమగ్రంగా పరిశీలించారు. రోగులకు సమయానికి నాణ్యమైన వైద్య సేవలు అందేలా వైద్య సిబ్బంది క్రమశిక్షణగా విధులు నిర్వర్తించాలని సూచించారు. అత్యవసర సేవలు, అంబులెన్స్ అందుబాటులు, రికార్డుల నిర్వహణపై బాధ్యత వహించే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఆరోగ్య కేంద్రం ఇరవై నాలుగు గంటల అత్యవసర సేవలతో సిద్ధంగా ఉండాలని తెలిపారు. లోపాలు గుర్తించిన చోట వెంటనే సరిచేసే చర్యలు తీసుకోవాలని సంబంధిత సిబ్బందికి సూచించారు. ఈ తనిఖీలలో వ్యవసాయ మార్కెటింగ్ మరియు సంబంధిత శాఖల అధికారులు, ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నలుగురు ముద్దాయిలు అరెస్ట్, ఇరవై ఏడు పాయింట్ ముప్పై లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం. యాభై ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన జంఝావతి ప్రాజెక్ట్.
సమస్యల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా ఫస్ట్ జిల్లా collector N doctor Prabhakar Reddy. విభిన్న ప్రతిభావంతులలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగించాలి. శారదామాత తపోశక్తి ఫలితమే నేడు ప్రపంచవ్యాప్తంగా భక్తిభావం నెలకొంది. రామకృష్ణ దీక్షితులు. జిల్లాలో సాఫీగా ధాన్యం కొనుగోళ్లు. ధాన్యం రైతులకు మద్దతు ధర కల్పించాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి భారత నాడు న్యూస్.